Trishul భక్తి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయము విశిష్టత. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః. స్వామివారు మొత్తం కూడా ఇది స్వయం వ్యక్తం, అంటే కొండ గుహ ఇది. సట్టికెలిసారు స్వయంగా. కుడి చేతుల మీదుగా చక్రం, ఎడం చేతిలో శంఖు, పక్కన చిన్న చిన్న నామాలతోని ప్రహ్లాద ఉంటాడు. భక్త ప్రహ్లాద సమేత యోగానంద నృసింహం అంటే పద్మాసనం వేసుకొని కూర్చుంటారు. పైన ఆ నలుపు భాగం మొత్తం కూడా సహస్రఫణంతోని ఆదిశేషుడు, పక్కన రాజ్యలక్ష్మి అమ్మవారు, కింద చెంచులక్ష్మి అమ్మవారిని. ఇది మానవుల ప్రతిష్టాపన స్వామివారి శాంత కొరకు. అలానే స్వామివారికి ఎడం భాగంలో కృష్ణానదికి గుహా మార్గం ఉంటుంది. ఇప్పటికీ బ్రాహ్మీ ముహూర్తంలో గుహా మార్గం గుండా సప్తఋషులు దేవతలు వచ్చి స్వామివారిని సూక్ష్మ రూపంతోనే అర్చనాదులు చేస్తుంటారని చరిత్ర చెబుతోంది. నిదర్శనాలు కూడా కనపడుతుంటాయి. ఆ తర్వాత సుమారు స్వామివారికి గుహా మార్గం కూడా ఇప్పటికే సప్తఋషులు దేవతలు వచ్చి స్వామివారిని సూక్ష్మ రూపంతో అర్చనాలు చేస్తుంటారని చరిత్ర చెబుతోంది. నిదర్శనాలు కూడా కనబడుతుంటాయి. అనాది కాలం ఇక్కడ భరద్వాజ మహాముని తపస్సు చేసుకొని సంపాదించబెట్టినటువంటి దక్షిణావృ శంఖం నవసాల గ్రామాలు ఉంటాయి. ప్రతినిత్యం కూడా దక్షిణావృ శంఖంతో తెల్లవారుజామున 5:30 దగ్గర నుంచి 6:30 వరకు స్వామివారి నిజస్వరూపానికి పంచసూక్త విధానంగా పంచామృతాలతోని వైఖానసాగమరీత్యా ప్రతినిత్యం కూడా అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత సుమారు 1100 సంవత్సరాల పూర్వం తంగడ గ్రామం, కృష్ణ దాటితే గ్రామం, ఆ గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి అనుముల మాచిరెడ్డి ప్రభు యొక్క స్వామి స్వప్నంలో కనిపించి, నా ఎదురుగా ఆరచెట్టు ఉంటుంది, ఆరచెట్టు మీద గరుడపక్షి ఉంటుంది, అది మిమ్మల్ని చూడంగానే పశ్చిమం నుంచి తూర్పు లేచిపోతుంది, అక్కడి నుంచి 10 గజాల దూరంలో నా ద్వారాన్ని దులిపించమని చెప్పగా సపరివారంతో వచ్చి మాచిరెడ్డి ప్రభువులు ఎదురుగా ఉన్నటువంటి ద్వారాన్ని దులిపించారు. ఎప్పుడైతే ఆ ద్వారాన్ని దులిపించారో స్వామివారి నవసాల గ్రామాలు దక్షిణావృ శంఖంతో అలానే ప్రత్యక్షమైపోయినారు. అప్పటి నుంచి కూడా విశేషంగా ఇక్కడ ఏంటి అంటే ఎంత తులసున్నా ఎన్ని పుష్పాలున్నా కూడా ఆర చెట్టు గుర్తు చెప్పాడు కాబట్టి ఆరపత్రే స్వామివారికి విశేషంగా అర్చింపబడుతుంది. ఆ తర్వాత ఈ ద్వారాన్ని ఉత్తర ద్వారం కింద భక్తుల సౌకర్యార్థం అయితే మానవులు దొరుకుతున్నది. అనాది కాలం నుంచి ఉత్సవమూర్తులు కొన్ని వందల సంవత్సరాల క్రితం భూమిలో దొరుకుతున్న ఉత్సవమూర్తులు ఉంటాయి. వాటికే నిత్య కళ్యాణం, బ్రహ్మోత్సవాలు, ఆర్జిత సేవలు, పవిత్రోత్సవాలన్నీ కూడా మూర్తి జరుగుతాయి. పక్కన ఉన్నటువంటి మధ్యకాలం చేయించినటువంటి అర్చనామూర్తులు, మధ్యలో సుదర్శన పెరుమాళ్, గుహ మొత్తం కూడా ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటిది. కృష్ణానదీ తీరంలో పంచనారసింహ క్షేత్రాలు మట్టపల్లి, వాడపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి నవనారసింహ క్షేత్రాల కింద అహోబిలం, సింహాచలం, యాదగిరిగుట్ట, అంతర్వేది ఇవన్నీ కూడా 9 నరసింహ క్షేత్రాలు అంటారు. 98లో వచ్చినటువంటి తుఫాను చూసారా, శ్రీశైలం ప్రాజెక్టు మునిపోయినాయి కదా, అప్పుడు కృష్ణవేణి నది పొంగి స్వామివారి కంఠం వరకు వచ్చినాయి. 2009లో వచ్చినప్పుడు పై స్లాబ్ వరకు అంటున్నాయి. అట్లా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కృష్ణవేణి నది పొంగి స్వామివారి పాదాలను తాకి ఇక్కడ పావనమవుతుందని ఇక్కడ చరిత్ర. అంతేకాకుండా దీన్ని యమమోహిత క్షేత్రం అని కూడా అంటారు. యమధర్మరాజే ప్రత్యక్షంగా వచ్చి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తాడని చరిత్ర. ఎవరికైనా సంతాన బాలు కానీ, గృహబాలు కానీ, ఈతి బాలు కానీ, ఉద్యోగరీత్యా బాలు కానీ ఉన్నట్లయితే స్వామివారిని మొక్కుకొని 32 ప్రదక్షిణాలు చేసినట్లయితే అవన్నీ కూడా సంపూర్ణంగా నివారణ అయితేనే ఇక్కడ చరిత్ర.
ఆ తర్వాత వైశాఖ శుద్ధ చతుర్దశి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. 19 రోజులు, 3 రోజులు అధ్యయనోత్సవాలు, 5 రోజులు తిరుకళ్యాణ మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. తర్వాత ముక్కోట ఏకాదశి, కార్తీక పౌర్ణమి, విశేషంగా శుక్ర శని ఆదివారాలు విశేషంగా జనాలు వస్తుంటారు. నదీ తీర్థంలో స్నానం చేసి స్వామివారిని ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు పోతాయని ఇతిహాసం. అందరూ కూడా ఒకసారి మట్టపల్లి వచ్చేసి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం మట్టపల్లి నివాసాయ మధురానందరూపిణే మహాయజ్ఞస్వరూపాయ శ్రీనృసింహాయ మంగళం. రాజ్యలక్ష్మ్యాసమేతాయ రాగద్వేషవినాశనే మట్టపల్లి నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వెలువడే ప్రతి వీడియో కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి భక్తిపరమైనటువంటి వీడియోస్ 250కి పైన అప్లోడ్ చేయడం జరిగింది. అన్నీ కూడా చూడండి. మీకు నచ్చిన ప్రతి వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Trishul Bhakthi TV.